బాధితులపై బెదిరింపులకు పాల్పడుతున్న అక్రమ వడ్డీ వ్యాపారులపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ప్రజా సంఘాల నాయకులు బాధితులతో కలిసి బుధవారం ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన తర్వాత ఆర్డీఓకు మెమోరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో పీడీఎం సీనియర్ నాయకులు నల్లపాటి రామారావు మాట్లాడుతూ అక్రమ వడ్డీ వ్యాపారులు వడ్డీ వ్యాపారం పేరుతో ప్రజల ఆస్తుల్ని దోచుకుంటున్నారని ఆరోపించారు. వారి ఆగడాలపై బాధితులు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడాన్ని గమనించిన వడ్డీ వ్యాపారులు మరలా బాధితులపై అక్రమ కేసులు పెట్టి బెదిరింపులకు పాల్పడుతున్నారని విమర్శించారు.
నా పేరు పద్మావతి, బత్తి వెంకటేశ్వరరావు వాళ్ళ ఆవిడని. మా తమ్ముడు ఇల్లు పెట్టుకొని నన్ను చీటింగ్ చేశాడు. నాయుడు బాబు, పల్లా నాయుడు బాబు,
ఎక్కడ ఉంటాడమ్మా?
శ్రీనివాస్ నగర్.
ఏ మీ సమస్య ఏంది?
మా సంస్థ డబ్బులు ఇవ్వాలండి నాయుడు బాబు.
ఎవరు? ఎవరికి?
మాకు
అంత
పదిహేను లక్షలు ఒప్పుకున్నాడు తను.
ఆ,
కోర్టులో కూడా ఒప్పుకున్నాడు.
ఆ.
ఇవ్వట్లా, ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తాను, ఇప్పుడు ఏడేళ్ళు అయిపోయింది.
నా పేరు యాదాల మహేష్, నేను అడ్వకేట్గా చేస్తున్నాను narasaraopet కోర్టులో. పల్లా నాయుడు బాబు అనే అతని దగ్గర మేము ఐదు లక్షల రూపాయలు అమౌంట్ తీసుకున్నాం. ఐదు లక్షలకి ఎంటీ నోటు, ఎంటీ చెక్కు నాదొకటి, మా అమ్మగారిది యాదాల అనసూర్య గారిది ఎంటీ ప్రామిసరీ నోటు, అలాగే యాభై రూపాయల స్టాంపుల మీద ఎంటీ సంతకాలు పెట్టాం. ఎంటీ ఎంటీగా ఉంటే మేము దాదాపు రెండు లక్షల ఎనభై వేలు రూపాయలు చెల్లించాం. అయితే వడ్డీ తాలూకా అని అవి కప్పిపుచ్చారు. తర్వాత పది లక్షలు ఇస్తే కానీ మీ ప్రామిసరీ నోటు కానీ మీ యాభై రూపాయల స్టాంపుల మీద ఉన్న మ్యాటర్ వాళ్ళే నింపుకొని రాసుకున్నారు. అయితే ఆ తర్వాత ఇంటి దగ్గరకు వచ్చి భయభ్రాంతులు క్రియేట్ చేయడం, మీ మీద దావా వేస్తాం, లేదంటే నీ అంత తేలుస్తాం, చెక్కేసి నిన్ను కోర్టుకు లాగుతాం, మీ పరువు తీస్తాము, ఇలా నానా రకాలుగా భయభ్రాంతులు క్రియేట్ చేసి అప్పుడు మా అమ్మ తప్పని పరిస్థితిలో రెండు మూడు సార్లు సూసైడ్ కూడా చేసుకోపోయింది. అయితే అప్పుడు చుట్టాల దగ్గర మేము అమౌంట్ తెచ్చుకొని కట్టి ఇలా వచ్చాము.
సోమవారం గ్రీవెన్సీల్లో అర్జీ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి. బాధితులను తీసుకెళ్ళి మా సంఘం జిల్లా కార్యదర్శి ఉన్న రామకృష్ణ వీళ్ళందరినీ తీసుకెళ్ళాడు. అర్జీ ఇచ్చిన తర్వాత నిన్న వచ్చేసి మమ్మల్ని డబ్బులు అడిగి బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పేసి టూ టౌన్లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేశారు. ఇది చాలా దుర్మార్గం. వడ్డీ వ్యాపారానికి అక్రమాలకు వ్యతిరేకంగా చేస్తే కౌంటర్ అని బెదిరించడం, దీన్ని మాకు తెలుగుదేశం అండ ఉందంటాం. దీన్ని మేము ప్రజా సంఘాలుగా చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.